ఏంటి నీ గోల? వారమే కదా అయింది, అప్పుడే మిస్ అవుతున్నావు నన్ను.
సార్ కర్నూలు.
నెక్స్ట్ వీకెండ్ వస్తానని చెప్పాను కదరా. ఖచ్చితంగా వస్తాను, నీకు చాక్లెట్స్ తెస్తాను. అప్పుడే మిస్ అవుతున్నావు నన్ను. నీకు ప్రామిస్ చేశాను కదా వస్తానని. ఎక్కడికి?
నెల్లూరు సార్.
రెండు వందలు ప్రామిస్ చేసాక రాకుండా ఉంటానా? ఈ ఆదివారం సెలవు పెట్టి మరీ వస్తున్నాను.
సరే.
వచ్చాక లాంగ్ డ్రైవ్ కి కాఫీ డేకి వెళ్దామా, లేకపోతే చంద్రగిరి ఫోర్ట్కి వెళ్దామా, లేదంటే ఎక్కడికో నువ్వే చెప్పు బంగారం. ఏమంటావు? ఎక్కడికి?
హైదరాబాద్.
ఐదు వందలు.
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ తింటావా? నీకు నచ్చిన ఐస్ క్రీమ్ తిని నేను ఎప్పుడైనా ఆపేనా ఏంటి?
మా బండ బావ ఎంత మంచోడు.
బాంబే.
తొమ్మిది వందలు.
మహేష్ బాబు సినిమాకి తీసుకెళ్తావా?
సినిమాకా? సరే, మహేష్ బాబు సినిమాకే వెళ్దాం, ఓకేనా? నేను ఎప్పుడైనా నువ్వు అడిగింది కాదన్నానా?
ఏంటిది? నేను వెళ్ళాల్సింది రాజమండ్రి, ముంబై టికెట్ నాకెందుకు?
ఒక్క నిమిషం బంగారు.
ఏమైంది బావా?
అరే ఇక్కడ బాంబే టికెట్ అడిగినాడు ఏడి? ఆ బాంబే టికెట్ అడిగినాడు ఏడి?
నాకేం తెలుసు, నీ బంగారాన్ని అడుగు చెప్తుంది.
బంగారం గురించి మాట్లాడు, గుండె పగిలిపోద్ది. ఎక్కడున్నారు వీళ్ళు? ఎక్కడరా మీరు? రే టికెట్ కొట్టేసాను, ఎక్కడున్నారా?
ఇంత అవుతుందిరా.
అంటే తొమ్మిది వందలు ఇప్పుడు నాకే బొక్క.
బా ఎందుకు బాయ్ మంకీ క్యాప్?
బా లోపల సీసీ కెమెరాలు ఉంటాయి బా, మన మొక్కలు అందులో పడ్డాయనుకో బా, మన లాడ్జ్కి వచ్చామని తెలిసిపోతుంది బా. అప్పుడు మన మిషన్ అంతా సంక.
సరే బా, సరే బా నువ్వు పో బా.
ఏంది బా నువ్వు?
బా బస్ స్టాండ్ లో కూడా నేనే పోయినా బా, ఇప్పుడు నువ్వు పో బా.
బా నువ్వు పో బా.
ప్లీజ్ ప్లీజ్ బా, నువ్వు వెళ్ళు బా, లేకపోతే నువ్వు వెళ్ళు బా. ప్లీజ్ బా.
పంటలేసుకుందాం పంటలేసుకుందాం.
సరే బా, సరే బా.
బా వంటలతో అయ్యేలా లేదు, మనం ముగ్గురం కలిసి లోపలికి వెళ్దాం బా.
అట్నే బా, పద.
బా పోలీస్ బా.
ఇదే సార్ లాక్ బుక్. లాక్ బుక్ లో ఎంట్రీ లేకుండా ఇక్కడ ఎవరికి రూమ్స్.
బా ఇప్పుడు ఏం చేద్దాం బా?
ఏమోరా
బాబా, వీళ్ళెవరు వెళ్తున్నారు, మనం ఇక్కడ దాకా వెళ్దాం.
एक दिन के लिए रूम चाहिए.
आठ सौ रुपये.
ఆటు సవ్వ. ఆటు సవ్వ అంటే ఎంత బా?
కొంత.
అదే ఎంత బా?
ఎంతో కొంత బా.
అందుకే హిందీ నేర్చుకోమనేది. ఇప్పుడు ఎలా బా?
ఇప్పుడు ఎలా బా?
ఒక్క నిమిషం ఆగు బా. సార్ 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 సార్, మీకు రూమ్ కావాలా సార్? మా లాడ్జ్కి వెళ్ళండి సార్, ఒక రూమ్ రెండు వందల రూపాయలే.
ఇదిగోండి సార్ రెండు వందలు, ఓ రూమ్ కావాలి.
ఎనిమిది వందల రూపాయల రూమ్ ఎవరైనా రెండు వందలకి ఇస్తారా సార్? జోక్ చేస్తున్నారా? భలే
మీ బాయ్ అనుకోండి సార్, బయట చెప్పాడు.
మా బాయ్ ఎరా చెప్పావా?
ఒక రోజుకి ఎనిమిది వందలు అంటే
ఎనిమిది వందలు రూము తిరుపతిలో సరే, బాంబేలో కూడా అంతే ఉంటుందబ్బా.
బా లైఫ్ బాయ్ సబ్బు తిరుపతిలో ఎంతో బాంబేలో కూడా అంతే బా. లాడ్జ్ రూమ్ రెంట్ కూడా అంతే బా, ఎక్కడైనా ఒకటే రేట్ ఉంటది.
అట్నా బా?
అరుగో సార్ వాళ్ళే.
ఎవర్రా మీరు?
పరిగెత్తండి బా. ముగ్గురికి ఎనిమిది వందలు ఇంటూ మూడు ఎంతరా?
ముగ్గురికి ఒక రూమ్ సరిపోద్ది గారా
కదా, కన్ఫ్యూజ్ అయ్యా.
అన్నా. అసలు మీరు పొద్దున్న పూట ఏం తింటారన్నా?
వడాపావ్, పావు బాజీ.
మరి మధ్యాహ్నం?
ఇవే.
రాత్రికి?
ఇవే సేమ్ ఐటమ్స్.
రాత్రికి కూడా సేమా?
బాంబే బాంబే మొత్తం వడపావ్ పావు బాజీ తింటూ బతికేస్తున్నారన్నా. సర్లే పదరా.
వడపావ్ వద్దా?
వద్దన్నా, అదేం పన్ను మొక్కన్నా, పత్తెల్లో ఉన్నవాడికి పెట్టినట్టు కావాలంటే ఇడికి పెట్టు. తింటాడు.
తింటావా?
రే మనం బాంబే పోవడానికి పదివేలు అవుతాయిరా.
ఎంత?
పదివేలు రా.
ఓ మరి వచ్చేటప్పుడు
యాభై లక్షలు ఇస్తారుగా
కదా.
సర్లే గాని ఒక విషయం, రేపటి నుండి ఇంకో మూడు రోజుల్లో హిందీ నేర్చుకోవాలిరా. నాకు తెలిసి బాంబేలో అందరు హిందీ మాట్లాడతారేమో. ఎలా నేర్చుకునేది?
ఏంటి హిందీయా? మూడు రోజుల్లోనా? మూడు రోజుల్లోనా?
ఆ,
హిందీయా మూడు రోజులనా?
అవును.
ఈ ఈ ఊ ఊ ఊ ఊ.
ఊ ఊ.
ఎవర్రా మీరు?
మా ముగ్గురికి ఒక మూడు రోజుల్లో హిందీ నేర్పించండి సార్.
మూడు రోజుల్లోనా?
మొత్తం అక్కర్లేదు సార్, మీకు తెలుగు ఎంత వచ్చో మా హిందీ అంత నేర్పిస్తే చాలు సార్.
అయినా మా కొంచెం వచ్చు సార్.
వచ్చా? ఏమి వచ్చరా చెప్పు.
ओवर पिच बॉल, बैट्समैन ने अच्छा शॉट मारा, बॉल गाली में है और फील्डर ने कैच पकड़ा। सर गाली में का सर, हवालो।
పకోడా కాదురా, పకడా. రేయ్ నువ్వు చెప్పు.
टिन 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 टी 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 टिर। चल हम और अब खेलेंगे कौन बनेगा करोड़पति।
రంగీలా, కౌన్, బూత్, సర్కార్ వన్, సర్కార్ టూ, శివ టూ థౌజండ్ సిక్స్, ఆగ్, రక్త చరిత్, దౌడు.
ఇంకా రేయ్, ఆపు ఆపు ఆపు. మీకు హిందీ నేర్పాలి అంటే మూడు రోజులు కాదురా, ముప్పై ముప్పై రోజులు పడుతుంది.
Sir please sir please.
టీకే టీకే. ఇంతకీ మీ పేర్లు ఏమిరా?
Raghupathi,
Raghava,
Rajaram.
Team triple R sir.
మీ పేర్లు బాగా నచ్చినాయిరా. మీ పేర్ల కోసమైనా మీకు హిందీ నేర్పిస్తాను.
సరే సార్.
రేపటి నుంచి మనం ట్రైనింగ్ స్టార్ట్ చేయాలరా. రెండు రోజులు రేయ్, దావుద్ని పట్టుకోవడం అంటే తమాషా.
ట్రైనింగా? ఎందుకురా?
చేజింగ్లు ఉండొచ్చు, ఫైటింగ్లు ఉండొచ్చు, తెలివి వాడాల్సి రావచ్చు. ప్రాక్టీస్ ఏం చేయకుండా వెళ్ళిపోదామారా కెండలా?
ఎంతసేపు చేయాలరా ట్రైనింగ్? మా అమ్మకు తెలిసిందనుకో బట్టలిప్పు బాధేస్తుంది.
ఫ్రెండ్ కని చెప్పురా.
నాకున్న ఫ్రెండ్స్ మీ ఇద్దరే అని మా అమ్మకు తెలుసు.
అందుకే ప్లాన్ వేసారా. లేని ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి వాడింటికని చెప్తాం. వాడు ఎలాగో లేడు కాబట్టి మన ఎవడూ పట్టుకోలేడు.
కొత్త ఫ్రెండ్కి పేరేం పెడదాం?
పేరా? పే రే మస్తాన్ రెడ్డి.
రే ఉండ్రా, ఇంతసేపు యాడికి పోయినావు?
మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళానమ్మా, వాడితోనే ఆడుకుంటున్నా.
మస్తాన్ రెడ్డా? వాడెవడు?
వాడు నా కొత్త ఫ్రెండ్ అమ్మా, నీకు తెలీదు.
సర్లే, కాలు చేతులు కడుక్కరా పో, తిందు గాని.
రే అతను అక్షయ్ కుమార్ రా.
ట్రైనింగ్ అయిపో వస్తుంది కదరా, మరి దావుద్ని పట్టుకోవడానికి ప్లాన్ ఏంటి?
ప్లాన్ త్రివిక్రమ్. దావుదింటికి దారేది. ముందు దావుదు వాళ్ళ అత్తని మార్చాలి, వాళ్ళ మామని కాపాడాలి, ఇంట్లో వాళ్ళందరికీ దగ్గరై అప్పుడు దావుదు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
చాలా కష్టపడి కాంపౌండ్ వాళ్ళు దాటి ఇదంతా చేయాలి.
ప్లాన్ రాజమౌళి. ప్లానింగ్కే రెండేళ్లు పడుతుంది. రెండేళ్లు కష్టపడి ప్లాన్ చేశాక ఈ జన్మలో దావుద్ని పట్టుకుంటాం లేదో తెలీదు. మళ్ళీ వచ్చే జన్మలో మనం ఇలాగే పుట్టి దావుద్ అలాగే పుట్టి మండే అగ్ని.
రే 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 ఆ పాపు
ప్లాన్ సుకుమార్. ఈ ప్లాన్ వద్దులేరా, అసలే అందులో A square plus B square A plus B whole square sin theta ఇవేవేవో ఉంటాయి.
చెప్పురా. మరి మన ప్లాన్ ఏంటి?
ప్లాన్ పూరి జగన్నాథ్. బాంబాయికి వెళ్ళామా, దావుద్ని పట్టుకున్నామా, పోలీసు వాళ్ళకి అప్పగించామా, లోకాన్ని వెళ్ళేసామా.
డబ్బులెలారా?
ఉన్నాడుగా మస్తాన్ రెడ్డి.
బోర్ కొట్టించే వాళ్ళల్లో మేము ఒకలమని గౌరవంగా చెప్పుకుంటున్నాం.
రేయ్ అది గౌరవం కాదురా, గర్వం.
మర్చిపోయా, గర్వంగా చెప్పుకుంటున్నాను. మాలాగే మీ అందరూ దేశం మనకేం చేసిందని కాకుండా మనం దేశానికి ఏం చేసామని ప్రశ్నించుకోండి. జై హింద్.
అరే ఏంట్రా ఇది?
ఎలా ఉందిరా? మనము రేపు దావత్ని పట్టుకున్నాక టీవీ వాళ్ళు వచ్చి మన ముందు మైకులు పెడతారు కదరా, అప్పుడేం చెప్పాలని ముందుగానే ప్రిపేర్ అవుతున్నాను రా.
యాడికి పోతున్నావురా?
మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికమ్మా.
ఎందుకు?
ఇవాళ వాడి బర్త్డే, ఏడింటికల్లా వచ్చేస్తా అమ్మా.
సరే ఒక్క నిమిషం ఉండు. పుట్టినరోజుకు పోయేటప్పుడు ఎవరైనా నొట్టి చేతులతో పోతారా? మస్తాన్ రెడ్డికి అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిందని చెప్పు. ఎల్రాపో.
ఏంద్రా ఇది, ఎప్పుడు లేంది? జాగ్రత్తగా వెళ్ళి తొందరగా వచ్చేయ్, సరేనా? వెళ్ళు.
తాత టయానికి మందులేసుకో, చుట్టలెక్కు తాక్కు, ఆరోగ్యం జాగ్రత్త. వస్తా.
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
రేయ్ వచ్చేసాడు రా.
అమ్మా.
ఎందుకురా అంత పెద్ద బ్యాగు?
రేయ్, యాభై లక్షలు జేబులో పెట్టుకుని వస్తావా? బ్యాగ్ కావాలి కదరా.
రే ఇదంతా కాదు కానీ నాకు భయం వేస్తుంది, ఇంటికి పోదాం పదండ్రా.
రిస్క్ తీసుకోపోతే లైఫ్లో మిగిలేది రస్క్ మాత్రమేరా.
రే ఆపరా నీ సినిమా డైలాగులు.
సర్లే గాని బ్యాగులన్నీ తీసి ముందు ఇందులో పెట్టండి రా. అది రే రే, ఆయన ఎవరు వస్తున్నారు, నువ్వు భయపడకు కానీ అక్కడ వెళ్ళి నుంచో, నేను పిలిచినప్పుడు రండి, ఓకేనా?
రారా.
అన్నా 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 అన్నా.
అరే ఆ ఎర్రగా ఉన్నాడు, అలాగే దిగిపోతున్నాడు.
ఏంట్రా సుత్తంతా మాట్లాడుతున్నావు సెగనాయిలా?
అరే రండ్రా,
గుండంకులు బండి ఆపాడు, రారా.
కూర్చో కూర్చో.
రే ఎక్కడ లాగరా.
ఎక్కరా ఎక్కరా ఎక్కరా.
అద్ది ఎక్కడ
రే రఘు కొంచెం జరుగురా. రే రాఘవ నీ కాలు తగులుతుందిరా, కొంచెం వెనకాల జరుగు.
అన్నగారు? అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న.
ఎక్కడికి అంకుల్? కటింగ్ షాప్ కా?
మంచినీళ్ళు తాగుతారా?
వద్దు. వీడెక్కడా?
వాళ్ళ ఫ్రెండ్ మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు బర్త్డే పార్టీకని. ఏడింటికల్లా వచ్చేస్తా అన్నాడు.
మస్తాన్ రెడ్డా?
మీకు తెలీదులేండి, కొత్త ఫ్రెండ్. ఓ రెండు మూడు సార్లు ఇంటికి కూడా వచ్చి వెళ్ళాడు.
నా మొహం చూస్తావంటే వెళ్ళి కాఫీ తీసుకురా.
తెస్తానండి.
హలో సతీష్.
అంతా రెడీ శైలజ. మన ఇన్ఫార్మర్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నాడు.
ఓకే. ప్రెస్
మనం అనుకున్న ఛానల్స్ అన్నిటికీ ఇన్ఫార్మ్ చేశాను.
జాగ్రత్త సతీష్, చిన్న పొరపాటుకు కూడా స్పేస్ లేదు.
సరే, మీరు జాగ్రత్త.